నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. గని ప్రమాదాల్లో చనిపోయిన వారి డిపెండెంట్లకు సూటబుల్ జాబ్ కల్పించే అగ్రిమెంట్ను ఏఐటియుసి చేయించడం జీర్ణించుకోలేని HMS నాయకులు రియాజ్ అహ్మద్ ఆ అగ్రిమెంట్ ఇదివరకే ఉందని మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడని ఏఐటియుసి సెంట్రల్ సెక్రటరీ జూపాక రామచందర్ తీవ్రంగా విమర్శించారు. సెంటనరీ కాలనీలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆ విషయమై గోదావరిఖని ప్రెస్ క్లబ్కు బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరితే అడ్రస్ లేని రియాజ్ తన చెంచాగలతో మాట్లాడిస్తున్నాడని ఏఐటియుసిని విమర్శించే స్థాయి వారికి లేదన్నారు. రియాజ్ అహ్మద్ తనకు తానే పెద్ద నాయకుడినని భ్రమపడుతూ ఏఐటియుసిని విమర్శిస్తున్నాడని ఆరోపించారు. నిరుద్యోగుల దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు దండుకొని తప్పించుకు తిరిగిన మీ చరిత్ర కార్మికులకు తెలుసన్నారు. ఇక ముందు ఏఐటియుసిని విమర్శిస్తే కార్మికులే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఇంకా ఈ సమావేశంలో R G three A P A branch secretary M R C Reddy, assistant branch secretary D T Rao, Ranjith Odelu, Mahesh తదితరులు పాల్గొన్నారు.
అశోక్, నువ్వేం మాట్లాడుతున్నావో ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు. మీ రియాజ్ ఏం మాట్లాడింది అనేది ఫస్ట్ నువ్వు చూడాలి. ఎందుకంటే మీ రియాజ్ మాట్లాడి సోషల్ మీడియాలో పెట్టినా అది ఏందో నువ్వు చూసి అది విన్న తర్వాత మాట్లాడితే అందంగా ఉంటుంది అది. కానీ ఏదో రియాజ్ చెప్పింది కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టు వాగడము కరెక్ట్ కాదు. నేను అనుకున్న రియాజ్ అంటే రియాజ్ కంటే బుద్ధి లేదు, అలా కిందోళ్ళన్నా మంచోళ్ళు ఉంటారు అనుకున్నా, కానీ నువ్వు అది కూడా కాదు. మీకు కూడా మెదడు లేనోడు మాట్లాడినట్టు మీరు మాట్లాడితే ఎట్లనే? మీరన్నా కొంచెం ఆచితూచి జనాలకు మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోండి. తోటి కార్మిక సంఘం అనేది కూడా తెలియకుండా అసలు నువ్వు కార్మిక సంఘం నాయకుల్లాగా కూడా మాట్లాడకపోతే ఎట్లా? అవన్నీ చూసి మాట్లాడాలి. ఏదైతే అగ్రిమెంట్ అన్నాడో ఆ అగ్రిమెంటు కార్మికులకు నష్టదాయకం అన్నాడు. అన్నప్పుడు తనే మళ్ళీ చర్చకు రండి అన్నాడు. ఓకే, చర్చకు వచ్చిండ్రు మా నాయకులు, వచ్చిండ్రు. వచ్చినప్పుడు మరి మీరెందుకు రావాలి, రావద్దు? ఎవరు ఏ నాయకుడు అయితే ఛాలెంజ్ చేసిండో ఆ నాయకుడు రావాలి కదా చర్చకు. తను రాకుండా ఏదో పారిపోయి ఈరోజు మళ్ళీ నీతో మాట్లాడించిండు. పోనీ నువ్వన్నా సరిగ్గా మాట్లాడినావా అంటే నువ్వు సరిగ్గా మాట్లాడలే.
ఏదన్నా మాట్లాడే ముందు దానికి సంబంధించిన సబ్జెక్టు మొత్తము అర్థం చేసుకోవాలి. మనం వాళ్ళు ఏం మాట్లాడిండ్రు, ఏం మాట్లాడాలని మాట్లాడాలి. ఏదో నోటికి వచ్చినట్టు గూండాలు లంగలు అని మాట్లాడినావు. ఆయన చేతికి నాలుగు ఉంగరాలు పెట్టుకున్నాడా నువ్వు? చేతికి నాలుగు ఉంగరాలు నువ్వు కొనిచ్చిండా, మీరు రియాజ్ కొనిచ్చిండా? మరి చందాల పైసలు అన్నావు. చందాల పైసలు ఎవరు ఎవరు తింటారో తెలుసా నీకు? మా చందాల పైసల మీద ప్రతి ఒక్కటి లెక్కుంటుంది. అయినా నీకు చెప్పాల్సిన అవసరం లేదు మేము. కానీ మీ చందాలు రియాజ్ జేబులో పోతాయి, రియాజ్ అకౌంట్లో పోతుంది. మీకు ఎప్పుడన్నా లెక్క చూపిండా? శవాల మీద బోలు పాలే బోలు పేలాలు ఏరుకొని తినేవాళ్ళు మీ HMS లీడర్లు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఎందుకంటే జాడి దుర్గయ్య చనిపోయినప్పుడు పాపమైన కార్మికులకు సేవ చేసిండని అందరూ చందాలు ఇస్తే ఆ చందాల పైసలు కూడా మీ రియాజ్ తిన్నాడు. గుర్తుందా నీకు? ఎదుటోని విమర్శించే ముందు మరి నా వెనకేమున్నదని చూసుకోవాలి నువ్వు. ఇప్పుడు అది రియా ఆయన లేడు, జాడి దుర్గయ్య లేడు అంటే ఎవరికి తెలియదు అనుకుంటాను ఏంది? నువ్వు నిన్న మొన్న లీడర్ కావచ్చు, మేము ఎనభై నుండి లీడర్లము. అర్థమైందా? ఎందుకు పోనీ మాట్లాడుతా అంటే పిచ్చోళ్ళు ఒరినట్టు ఒరుతా అంటే వాళ్ళతోటి మనం ఎందుకు ఒరాలి, మనకెందుకు వాళ్ళకు, వాళ్ళ పిచ్చోళ్ళతోటి మనం ఎందుకు ఒర్రాలి, ఒర్రితే మనకు విలువ తగ్గుతుంది అని మేము మాట్లాడట్లేదు. మేము మాట్లాడకపోతే ఇక సోషల్ మీడియాలో పెడితే లీడర్ అవుతారా అని ఎవరన్నా? సోషల్ మీడియాలో పెట్టి లీడర్ అవుతా అనుకునేటోళ్ళు చర్చకు రమ్మని మాట్లాడద్దు. నీ లీడర్గిరి నీ బాయ్ మీద పెడితే ఏ బాయ్ మీదకి రమ్మంటావో చెప్పు, అక్కడికి వస్తాం మేము అగ్రిమెంట్లు పట్టుకొని. అసలు నువ్వు చేసిన అగ్రిమెంట్లు ఏవి ఒకటన్నా చూపించు. తొంభై ఎనిమిదిలా ఉన్నది అన్నవి అగ్రిమెంటు. తొంభై ఎనిమిదిలా ఏ అగ్రిమెంట్ ఉంది, ఎవరు చేసిండ్రు నీకు తెలుసా? తొంభై ఎనిమిది అగ్రిమెంట్ ఏది ఉన్నా అన్నావో ఆ అగ్రిమెంటు చనిపోయిన వాళ్ళకు సూటేబుల్ జాబ్ అంటే ట్రేడ్స్మెన్స్కి ఇచ్చిండ్రు, టెక్నీషియన్స్గా. ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లకు ఫస్ట్ కేటగిరీ ఇచ్చి ఇచ్చిండ్రు. అది తెలియకుంటే మాట్లాడకు. టెన్త్ పాస్ అయిన మిగతా వాళ్ళందరికీ జనరల్ మజ్దూర్ ఇచ్చిండ్రు. దాన్ని ఈరోజు జనరల్ అసిస్టెంట్ అంటాను. అర్థం చేసుకొని మాట్లాడాలి. ఇంకేమన్నా నువ్వు అంటావు, ఖబర్దార్ అంటావు. ఎవరికి ఖబర్దార్ చెప్పాలి? లంగలకు, దొంగలకు, గూండాలకు చెప్పాలి. ఇప్పుడు మా వైవిరావు గూండా అన్నావు కదా, మేము ఏఐటీసీ వాళ్ళం గుండాలం అయితే మా ఫోటోలు పోలీస్ స్టేషన్లలో ఉండాలి. మీ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేసిండ్రు మీ బాస్ మీద. ఏ ఏసీపీ వచ్చినా ఏ సిఐ గారు వచ్చినా పోయి ఆడ కూర్చోవాలి కౌన్సిలింగ్కి. సిగ్గుండాలి. ఎవడు రౌడీ షీటర్ మరి వీళ్ళని అంటే వీళ్ళ మీద ఉమ్మెత్తే నా మీద పడుతుంది అని అర్థం చేసుకోవాలి. ఇంగిత జ్ఞానం ఉండాలి ఫస్ట్. ఇంకో విషయము, ఆయన నాలుగు ఉంగరాలు పెట్టుకుంటే గంట ఇంచుకుంటాను, ఆయన సొంత పైసలు, ఆయన కష్టార్జితం. కానీ మీ వాడు మీ సంఘపోళ్ళు ఏం చేసిండ్రు? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తాని లక్షలు లక్షలు వసూలు చేసిండ్రు. తెరవనుకుండి కొందరిని మధ్యలో పెట్టుకొని వసూలు చేసిండ్రు. వసూలు చేసి ఏం చేసిండ్రు? వాళ్ళకు ఉద్యోగాలు రాకపోవడంతో వాళ్ళు పైసలు ఇమ్మని టైట్ చేయడం వల్ల మీరు ఏం చేసిండ్రు? పైసలు ముఖం ముఖం చాటేసుకొని తిరిగిండ్రు. ఆ చాటేసుకొని తిరిగితే వాళ్ళు ఎంబడి వాడి ఎంబడి వాడి దొరకబట్టి గట్టిగా అడిగితే ఉరేసుకొని చనిపోయింది పాపం. సిగ్గుండాలి మీకు. మీరు మనుషులు, మీరు యూనియను, మీరు కథ. యూనియన్ అంటే కార్మికుల సమస్యల మీద పోరాడాలి. కార్మికుల మిగతా యూనియన్లు మనతోటి చేత కాకపోతే మిగతా యూనియన్లను కలుపుకొని పోరాటం చేసి నేర్చుకోవాలి. సమస్యల మీద పోరాటం చేసి ఓ హక్కు కార్మికుని సాధించి పెడితే అరే పలా అరే ఇవాళ జాడి దుర్గయ్య పేరు ఎందుకు చెప్పుకుంటానులే, మేము అది ఏంటిది ఛార్జ్ అలవెన్స్ ఇప్పించినామని నువ్వేసినావా కేసు? నీ రియాజ్ చేసిండు ఆ కేసు? సిగ్గుండాలే. జాడి దుర్గయ్య పుణ్యమా అని ఆ పైసలు వస్తే మీరు ఆయన పేరు చెప్పుకొని బతుకుతాను. జాడి దుర్గయ్య లేకపోతే మీ HMS ఎక్కడయా? పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. చరిత్ర అందరికీ తెలుసు, ఎవ్వడికి తెలియదని కాదు. నీకు తెలియకపోతే నువ్వేదో అశోక్ నువ్వు డిప్యూటీ జనరల్ సెక్రటరీ మాట్లాడాయనగానే జబ్బలు చచ్చుకొని మాట్లాడు కాదు తమ్మి, నువ్వు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు నేర్చుకో. అయినా ఇరికిచ్చి పక్కకు తప్పుకునే రకం నీకు తెలియదు ఆయన కోసం. అర్థమైందా?
ఎంతమంది?
ఆయన కేశవరెడ్డి పోయిండు ఆయన దగ్గర, తర్వాత నారాయణ రెడ్డి పోయిండు, ఇంకా చాలామంది మేధావులు అందరూ పోయిండ్రు. ఇప్పుడు మెదడు లేని వాళ్ళు అందరూ ఉన్నారు. నిన్న మొన్న కొంచెం మెదడున్న పిల్లగాళ్ళు అరే వీడు చేసే లెక్కలన్నీ ఎట్లనో ఉన్నాయిరా భయ అని చెప్పి వాళ్ళు మీ యూనియన్లకు వెళ్ళి మా యూనియన్లకు వచ్చిండ్రు. మళ్ళీ ఏదో అంటే బయట డయాస్ల మీద స్టేజీల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను లీడర్ అయితే అనుకుంటావు. ఆ డయాస్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము. ఆ ఆఫీసర్లను కానీ తోటి లీడర్లను కానీ ఇంకెవరినైనా తోటి సంఘాలను కానీ వాడు వీడు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. మాట్లాడి కొంచెం ఇక స్టేజ్ తిరగంగానే అన్న ఇక ఏదో సారు నేను నలుగురు ముంగట అట్లా మాట్లాడకపోతే నన్ను లీడర్ అని ఎవడు గుర్తించాడు అని బతిమలాడే రకం. దానికి ప్రూఫ్ నేను ఇస్తా కావాలంటే. అర్థమైందా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడు బంద్ చేసుకొని ఇక నుండి అయినా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త ఉండి మర్యాద ఇచ్చి పుచ్చుకోవడం నేర్చుకోండి. మర్యాద ఇస్తే మర్యాద ఇస్తారు ఎదుటి వ్యక్తి. దొంగలు లంగలు అంటే మీ అంత దొంగలు ఇవ్వలేరు. అర్థమైందా? ఇకనైనా జాగ్రత్తగా ఉండండి, మర్యాదగా మాట్లాడు నేర్చుకోండి.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.